అందరికీ నమస్తే అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో లైక్ చేయండి. సో టీవీ ఫైవ్ మూర్తి ఎవరైతే డిబేట్లు నడిపిస్తూ ఒక పార్టీకి అనుకూలంగా ప్రతిపక్షం వాళ్ళు మంచి చేసినా సరే దాన్ని తప్పు కింద చూపించేటటువంటి టీవీ ఫైవ్ మూర్తి గారు గత ఇరవై రోజులు, ఒక నెల రోజుల క్రితం అనుకుంటా, సో రీతి రీతు చౌదరి అనే ఒక అమ్మాయిని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని వాళ్ళకి న్యాయం చేస్తానని చెప్పేసి టీవీ డిబేట్లో కూర్చోబెట్టడం. సో అక్కడి నుంచి వాళ్ళ భర్త రెస్పాండ్ అయ్యి ఎవరైతే ధర్మాసాయి ఉన్నాడో, ధర్మాసాయి అంటే రెండు మూడు సినిమాల్లో కూడా యాక్ట్ చేయడం జరిగింది, సినిమా యాక్టర్. సో అతను ఒక సంచేషనమైనటువంటి విషయం చెప్పడం జరిగింది ఒక టీవీ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చిన సందర్భంగా. ఏదైతే ఈ టీవీ ఫైవ్ మూర్తి అనే వ్యక్తి ఉన్నాడో అతను నేను లేనప్పుడు నా ఇంటికి వచ్చి నా కంచంలో భోజనం చేసి అక్కడ రీల్స్ తీసుకొని ఇలా చేశాడని చెప్పేసి ధర్మాసాయి మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. సో దాంట్లో సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున మూర్తి గారి మీద, అలాగే ఈ రీతు చౌదరి అనే అమ్మాయి మీద కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. సో ఏంటంటే ఈ టీవీ ఫైవ్ మూర్తి గారి మీద తెలంగాణ కూకట్పల్లి పోలీస్ స్టేషన్లో ఒక ఒక కేసు ఫైల్ అవడం. సో దాంట్లో నమ్మలేనటువంటి ఒక్కొక్కటిగా నిజాలు బయటకు వస్తా ఉన్నాయి. సో అదేంటంటే ఎవరైతే ధర్మసాయి అనే సినిమా యాక్టర్ ఉన్నాడో అతను ప్రైవేట్ వీడియోలు కానీ, సో అతను ఎవరితోటైనా మాట్లాడినటువంటి కాల్ రికార్డ్స్ కానివ్వండి, ఇవన్నీ టీవీ ఫైవ్ మూర్తి తీసుకొని, అంటే ఎవరైతే ధర్మసాయి భార్య రీతు చౌదరి ఉన్నారో అతను ఆవిడ ద్వారాగా తీసుకొని ఉండొచ్చు. అయితే అక్కడి నుంచి కూడా ఈ ధర్మసాయిని వాళ్ళ నాన్నగారిని కూడా ఇద్దరిని ఇవి పబ్లిక్ చేయకుండా ఉండాలంటే, ఇవి టీవీ ఛానల్లో టెలికాస్ట్ చేయకుండా ఉండాలంటే నాకు పది కోట్లు మీరు ఇవ్వాలని చెప్పేసి సినిమా యాక్టర్ అయినటువంటి ధర్మసాయిని బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నాడట. సో ఆ బ్లాక్మెయిలింగ్ తట్టుకోలేక వాళ్ళు కూకట్పల్లి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం, అక్కడి నుంచి కోర్టుకు వెళ్ళడం. సో తదుపరి ఏం జరుగుతుందని చూడగలగాలి. సో టీవీ ఫైవ్ మూర్తి గారి మీద మరి ఏం యాక్షన్ తీసుకుంటారో చూడాలి. సో నిజంగా ఏంటంటే జర్న జర్నలిస్ట్ ముసుగేసుకున్నటువంటి ఈ ఈ నియమాలు కూడా అర్థం కానటువంటి పరిస్థితి. టీవీ ఫైవ్ అనే మూర్తి గారిని ఆయన ఏదో పెద్ద జర్నలిస్టు, నేను ఇంకా మ్యారేజ్ చేసుకోలేదు, నేను నీతికి నికార్సుగా నేను జర్నలిస్ట్గా ప్రజలకి నా జీవితాన్ని అంకం చేస్తానని చెప్పేసి ఆ టీవీ ఫైవ్ ఛానల్లో కూర్చొని ప్రగంగాలు కలుపుతూ సో నీతి వాక్యాలు ప్రేక్షకులకి అందిస్తూ ఈయన ఎప్పుడూ కూడా చెప్తూ ఉంటాడు. సో మరి నిజంగా ఏంటంటే ఆ సాయి అనే సినిమా యాక్టర్కి సంబంధించినటువంటి వీడియోలు రికార్డింగ్స్ ఇవన్నీ తీసుకొని బ్లాక్మెయిలింగ్ చేయడం అనేది చాలా దుర్మార్గకరం. ఎందుకంటే ఇలాంటి మనం సినిమాల్లోనూ లేకపోతే ఎక్కడో మాఫియా డాన్లు ఇలా బ్లాక్మెయిల్ చేసి వాళ్ళు మాఫియా సామ్రాజ్యాన్ని, వాళ్ళ కుటీర సామ్రాజ్యాన్ని ఇదంతా కూడా నడుపుకునేటటువంటి పరిస్థితులు మనం చూసాం. సో నిజంగా రోజు లేస్తే భక్తి గీతాలు ఇవన్నీ చెప్తాను నేను టీవీ ఛానల్ ప్రజల కోసమే నేను బతుకుతానని చెప్పినటువంటి టీవీ ఫైవ్ మూర్తి గారు మరి ఎలాంటి విషయాలు చేశాడంటే ముసుగు వేసుకున్నటువంటి దొంగగానే టీవీ ఫైవ్ మూర్తి గారు కనబడుతూ ఉన్నారు. అలా ఏదైతే రీతు చౌదరి గారిని అడ్డం పెట్టుకొని వాళ్ళిద్దరిని దూరం పెంచి వాళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టి ఇతనికి అనుకూలంగా మార్చుకొని ఈ ధర్మసాయి అనే వ్యక్తి ఇవన్నీ చూసి తట్టుకోలేక నా ఇంటికి వచ్చి నా కంచంలో భోజనం చేసి రీల్స్ తీసుకున్నాడు అని అసలు నిజాన్ని చెప్పడం జరిగింది. సో ఏంటంటే ఈ ధర్మసాయి అనే వ్యక్తిని అతను మానసికంగా సో సినిమాల అవకాశాలు రానివ్వకుండా వాళ్ళ వ్యాపారాలు దెబ్బ కొడతామని చెప్పేసి బ్లా అనేక సార్లు బ్లాక్మెయిల్ చేయటం అని చేసినట్టుగా కూడా ఆ ధర్మసాయి అనే వ్యక్తి ఇచ్చినటువంటి కంప్లైంట్లో కనపడుతూ ఉంది.